ముస్లిం సోదరులందరికీ కూడా ఇస్లామిక్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా బారా షాహిబ్ దర్గాలో రొట్టెల పండుగ సందర్భంగా గత 15 రోజుల నుంచి కూడా అటు మంత్రి నారాయణ గారు, శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు నిత్యం కూడా ఇక్కడ ఏర్పాట్లపై ప్రతిరోజు కూడా వారు పర్యవేక్షిస్తున్నారు. దానిలో భాగంగా మేము కానీ, ముస్లిం మత పెద్దలు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ఎప్పటికప్పుడు ఆయా శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని ఏదైతే ఇక్కడ కార్యక్రమాలు పనులు ఏదైతే చేయాలనుకున్నామో ఆ టార్గెట్ దిశగా 12వ తారీఖు అన్నీ కూడా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో నిత్యం కూడా ప్రతిరోజు కూడా సమన్వయం చేసుకుంటూ వచ్చే భక్తులకి ఎక్కడా ఇబ్బంది రాకుండా అన్ని విధాలా బాగుండే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నిత్యం కూడా ప్రతిరోజు వారితో సమన్వయం చేసుకుంటా ఉన్నాం. రాబో జూలై 17 నుంచి 4-5 రోజుల పాటు ఏదైతే రొట్టెల పండుగ ఉంటుందో ఆ పండుగ సందర్భంగా వచ్చే భక్తులు ప్రతి ఒక్కరికి కూడా పార్కింగ్ ఏరియా కాడి నుంచి, ఫెసిలిటీస్ కానించి, అదేవిధంగా హెల్త్ పరంగా కానీ అన్ని విధాల కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే అనుకున్నామో దాని ప్రకారమే ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతున్నాయి. 12వ తారీఖు కల్లా కూడా 99% అన్నీ అయిపోతాయి. ఏదైనా ఒకటి అరా ఉన్నా కూడా మిగతా కూడా చేసుకుంటాం. అదేవిధంగా అన్ని హాస్పిటల్స్ కూడా మాట్లాడుతూ ఉన్నాం. హెల్త్ క్యాంపులు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. మిగతా ఏమేమి చేయాలో ఎప్పటికప్పుడు ముస్లిం మత పెద్దలతో మాట్లాడి వారికి అనుగుణంగా, ఎందుకంటే ఈ దర్గాకి, దర్గా పండక్కి అన్ని వర్గాల వారు కూడా, అన్ని వర్గాల వారు దేశం నుంచి కానీ ప్రపంచంలో ఉండే ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు కూడా చాలామంది వస్తుంటారు. కాబట్టి ఏదైనా వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీరందరూ కూడా దీనిపైన మంత్రి గారు నారాయణ గారితో, శ్రీధర్ రెడ్డి గారితో కూడా వారు కూడా మాట్లాడి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయాలని కూడా వారు కూడా సూచించడం జరిగింది. అందరం కలిసి ఈ రొట్టెల పండగని ఏదైతే జూలై 17 నుంచి 4-5 రోజుల పాటు జరగబోతుందో ఈ రొట్టెల పండగని అందరం కలిసి విజయవంతం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ రొట్టెల పండగలో పాల్గొనాలని అందరికి కూడా విజ్ఞప్తి చేస్తాను.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.